ఇరవై మూడు సంవత్సరాలుగా ఇరవై ఐదు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా పది సంవత్సరాలుగా అధికార అధికార పక్షంలో టీఆర్ఎస్ పార్టీ ఉన్నా, ప్రతిపక్షంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నా, ధారూర్ మండలంలో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు జెండా ఎగరేసేది. అది కేవలం రఘురెడ్డన్న పుణ్యాన. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో టీపీసీసీ గతంలో జనరల్ సెక్రటరీ ఉన్నా ఈరోజు స్టేట్ కమిటీలో ఒక్క పోస్ట్ రాకపోవడం, అలాగే కార్పొరేషన్లో కానీ డీసీసీ విషయంలో కానీ ప్రతి దాంట్లో రఘురెడ్డి అన్న గానికి మా మండల తరపు నుంచి అన్యాయం చేస్తున్నారు. మేము మా మండలం మొత్తం ఒకటే కోరుకుంటున్నామన్నా, రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి, స్పీకర్ తెలంగాణ రాష్ట్ర ప్రసాద్ గారి స్పీకర్ గారికి ఒకటే కోరుతున్నామన్నా, తెలంగాణలో ఏ ఒక్క ముఖ్యమంత్రితో సహా ఏ ఒక్కరు ప్రోగ్రాం చేయకున్నా ధారూర్ మండలంలో రఘురెడ్డి గారు ప్రతి విషయం పైన లేవనెత్తి అధికార అధికార పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరికి ఉత్సవం ఇచ్చిన మొగోడు ఎవడంటే తెలంగాణ కేటీఆర్ తో సహా తెలిసిన వ్యక్తి రఘురెడ్డి అనే వ్యక్తి. రఘురెడ్డి అన్నకు ఈరోజు ఒక్క పోస్టు పదవి ఇవ్వకపోవడం చాలా దుర్ దుర్గమన్న దుర్మార్గం అన్న ఇది. ఎట్టి ఎట్టి అతి త్వరలో రాబోయే ఎన్నికల్లో కానీ లేదా జడ్పీ చైర్పర్సన్ కానీ లేదా కార్పొరేషన్ చైర్మన్లలో కానీ రఘురెడ్డికు న్యాయం చేయాలని కోరుతున్నాము. లేక ఒకవేళ ఇలాంటి పరిణామాలు ఇంకా ముందు జరిగితే దారు మండల తరపు నుంచి ఎంతమంది ఏకైతే మేము యువకులము కానీ సీనియర్ నాయకులం కానీ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి అసెంబ్లీ ముట్టడి కానీ ఇంకేదాన్ని ముట్టడి కానీ గాంధీ భవన్ ముట్టడి చేయడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నామన్నా. పెద్దలు తెలంగాణ రాష్ట్ర శాసనసభ స్పీకర్ గారు మా అన్న ప్రసాద్ అన్న, ఆయన వెంబడి మేము ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు మేము అందరం ఉంటామన్నా. దారు మండలంకు వికారాబాద్ నియోజకవర్గంలో కంచుకోట అంటే కాంగ్రెస్ పార్టీ కంచుకోట అంటే దారు మండలం అంటారన్నా. ప్రసాద్ అన్న మేము పార్టీ సిద్ధాంత కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలకు కానీ ప్రసాద్ అన్న కానీ రఘురెడ్డి అన్న కానీ కట్టుబడి ఉంటాము. వాళ్ళ కోసం పని చేస్తామన్నా. ఈ విషయాన్ని గుర్తుంచుకొని ఈ విషయాన్ని గుర్తుంచుకొని రఘురెడ్డి అన్నకు వెంబడే ఏ ఏది ఏది ఆయనకు ఇదవుతుందో ఆ పదవి ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం.